ఫోటోరా?
చేయి తెస్తే ఏంటొద్దు, ఆల్రెడీ తీసేసాను నాకే.
వీడియోనా ఫోటోనా?
వీడియో అయిపోయింది కదా ఇంకా.
ఫోటోరా?
చేయి తెస్తే ఏంటొద్దు, ఆల్రెడీ తీసేసాను నాకే.
వీడియోనా ఫోటోనా?
సో హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడైతే మా చెల్లి వచ్చినప్పుడు మేము సరదాగా అలా బయటికి వెళ్ళాము. ఫస్ట్ అయితే దారిలో మా పొలమే వస్తుంది. అక్కడికి వెళ్ళి అయితే అలా పొలంలో ఒక రౌండ్ వేసి వచ్చి మేమైతే బయటికి వెళ్ళాము. బయటకంటే ఎక్కడికి వెళ్ళామంటే సిద్ధాంతం రిసార్ట్ ఉంటుంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. బట్ ఏమైంది అంటే రిసార్ట్ దగ్గరికి వెళ్ళాక అక్కడ ఏం లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే మేము ఎలా ఎక్స్పెక్ట్ చేసాము అంటే రిసార్ట్ దగ్గర నుంచి మంచి వ్యూ ఉంటుంది, అది చూసి ఎంజాయ్ చేయొచ్చు, అక్కడ డిన్నర్ చేయొచ్చు అని మేము ఎక్స్పెక్ట్ చేసామండి. బట్ ఎక్స్పెక్టేషన్ వర్సెస్ రియాలిటీ అయింది ఇక్కడైతే. అనుకున్నది ఒకటి అయింది ఒకటి లాగా. ఇక్కడ ఏం జరిగింది అంటే అనుకున్నట్టు ప్లేస్ అయితే ఏం లేదు, బట్ స్టే చేసే వాళ్ళకి బాగుంటుంది. మేమేం స్టేయింగ్కి రాలేదు ఇక్కడికి, నార్మల్గా వ్యూ చూసి ఎంజాయ్ చేసి డిన్నర్ చేసి వెళ్ళడానికి మాత్రమే వచ్చాం. ఇదిగో కనిపిస్తుంది కదా వ్యూ, బాగానే ఉంది కదమ్మా అంటే జస్ట్ ఇలా దూరం నుంచి చూడడానికే బాగుంది, దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ చేయడానికైతే నిజంగా ఏం లేదండి. అంటే లైక్ లోపలికి బాగా లోపలికి కట్టేసినట్టు అనిపించింది. బట్ అసలు బాగాలేదా అని చెప్పేసి అంటే బాగానే ఉంది, పర్వాలేదు. జస్ట్ అలా ఒక రౌండ్ వేసి కొన్ని ఫొటోస్ స్టిల్స్ దిగడానికి వీటికి మాత్రమే బాగుంది. గోదావరి చూసి దూరం నుంచి ఎంజాయ్ చేయడం అంతే అనమాట. అంటే అనుకున్నట్టయితే ఏం లేదండి. సన్ రైజ్ అని చెప్పేసి ఉంది కదా అదే. ఇంక ఇక్కడైతే మేము బండి మీద అలా వెళ్తూ ఉన్నాము. ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి అంటే పర్టికులర్గా ఎక్కడికి అని చెప్పి అయితే వెళ్ళలేదు మేము. ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్ళి ఇంకా అలా అట్లీస్ట్ ఆ బ్రిడ్జ్ దగ్గరైనా ఆగి ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ దిగుదామని మేము దిగామండి, అంతే. అంతకన్నా ఎక్కువైతే మేమేం స్పెండ్ చేయలేదు. ఇంక ఇక్కడ దిగిందైతే మా చెల్లి ఐఫోన్లో తీసిందనమాట. బాగా వచ్చింది కదా, ఎంతైనా ఐఫోన్ ఐఫోనే బాగా వచ్చినట్టు అనిపించింది నాకైతే. మీరే చెప్పాలి తర్వాత ఎలా వచ్చిందని. మా వారైతే ఇంకా అడగడమే లేట్, ఎన్ని ఫొటోస్ తీస్తూ ఉంటారు. ఆయన అయితే 1-2 ఫోటోలు దిగుతారు, బట్ ఎవరైనా దించమంటే బాగా దించుతారు. నాకేమో అంత దిగే పేషెన్సీ ఉండదు. ఇక్కడైతే మొక్కజొన్న పత్తు కాల్పించుకుని అయితే తింటున్నామండి. ఫైనల్గా మేము డిన్నర్లోకి అయితే కుండ బిర్యానీ తినేసి ఇంకా అలా మూవ్ అయిపోయాము. ఇదైతే నెక్స్ట్ డే. దానికి నెక్స్ట్ డే ఏమైంది అంటే మేమైతే ఎక్కడికి వెళ్ళాము అంటే చెప్తాను, వాడపల్లి అయితే వెళ్ళామండి. ఫ్యామిలీ మొత్తం కలిసి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో ఖాళీగా కూడా ఉంది, ఒకటికి 2 సార్లు దర్శనం చేసుకున్నాం మేమైతే, అంత పీస్ఫుల్గా ఉందన్నమాట. సో టెంపుల్ మొత్తం అలా పట్టుకుని ఒక రౌండ్ అయితే వేసాను నేనైతే.
అది అయిపోయిన తర్వాత ఇదేంటి కొంచెం చీకటి పడింది. ఇంటికైతే మేము బయలుదేరుతున్నాం. మా అత్తయ్య గారు ఏవో మొక్కలు తీసుకుంటా అన్నారు. మేము మొక్కలు తీసుకుందాం కదా అని చెప్పేసి ఆగామండి. బట్ కాస్ట్ అయితే రీజనబుల్గానే ఇచ్చారు. మంచి కొన్ని ప్లాంట్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు, లైక్ గులాబీ, ఇంకా నిత్యం పూలు పూస్తూ ఉంటాయి, నందివర్ధనం, గోవర్ధనం సంథింగ్ ఏవో ఉంటాయి, అవన్నీ కూడా తీసుకున్నారనమాట. ఈసారి నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు మీకు అవి కూడా చూపిస్తాను, ప్లాంట్స్ ఏమేమి వేశారా అని చెప్పేసి అయితే. సో ప్రజెంట్ అయితే ఇది మొక్కలన్నీ తీసుకున్నారు మంచిగా కావాల్సినవి. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము కార్లో సదిరేసుకుని మూవ్ అయిపోయాము అంతే. ఇది అయిపోయిన తర్వాత నేను ఎక్కువ వీడియోస్ బయటికి వెళ్ళినప్పుడు తీయలేనండి, ఎందుకంటే మా హస్బెండ్కి అంత ఇంట్రెస్ట్ ఉండదు. దాని మీద అటెన్షన్ ఇస్తే పిల్లల్ని సరిగ్గా ఇది చేయలేమంటారు పబ్లిక్ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు. అందుకోసం ఇక్కడ వచ్చేటప్పటికి మా చెల్లి చెప్పింది, ఎవరికైనా వామిటింగ్ ఫోబియా లాంటిది ఉంటే మనం కార్లో వెళ్ళినప్పుడు ట్రావెలింగ్ చేసినప్పుడు ఇలా ఫ్యాన్ పెట్టుకుంటే అది కొంచెం తగ్గుతుంది అంట. ఎంతవరకు అనేది మీరు కూడా ట్రై చేసి చూస్తేనే తెలుస్తుంది. బట్ అలాంటివి ఉన్న వాళ్ళైతే ఇలాంటి ఫ్యాన్ కానీ నిమ్మకాయ అంటూ ఉంటారు,
గుటుక్కు.
ఫస్ట్ నువ్వు చెప్పు నానా, ప్లీజ్ నానా.
నిమ్మకాయ కాకుండా ఇలాంటివి కూడా పెడుతుంటే అలా అవుతుందంట అని చెప్పేసి చెప్పింది.
1 2 3 అంటే చెప్పమ్మా, రావంట.
1 2 3 చెప్పు నాన్న.
1 2 3 చెప్పు.
రావంట వాళ్ళకి. 1 2 3 చెప్పు.
నాకు వచ్చు, తనకి రావంట. నువ్వు చెప్పు. 1 2 3 4 5 చెప్పు చెప్పు చెప్పు. 1 చెప్పు.
చెల్లి ఫోన్ సైడ్ జరుగు కొద్దిగా. ఇంకా ఇది చూసారా, పొయ్యి మీద పాలు పొంగుతూ ఉన్నాయి. ఇలా గెరిటి కానీ చెక్కది ఏదైనా పెడితే ఆ పొంగినవి కిందకి వెళ్ళిపోతూ ఉంటాయంటండి. ఎప్పుడైనా ఎవరైనా మర్చిపోతామో అనిపిస్తే ఇలా పెట్టుకోండి బెటర్. అంటే నేను ఇది కావాలని ఆపి మరి వీడియో రికార్డ్ చేద్దామని పొంగిస్తూ ఉన్నాను. ఇక్కడైతే నేను పక్కన సోంపు జీలకర్ర వాటర్ అయితే కాసుకుంటూ ఉన్నాను అనమాట. నేను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను హెవీగా ఫుడ్ ఏమైనా తీసుకున్నప్పుడు. ఇక్కడ చూసాడా మా వాడు ఎంత బుద్ధిగా కూర్చుని డ్రాయింగ్ వేస్తున్నాడో. వాడికి డ్రాయింగ్ అంటే నిజానికి చాలా ఇష్టం. మంచిగా డ్రాయింగ్ వేపిస్తే వేసుకుంటూ ఉంటాడు, మంచిగా కలర్స్ అవన్నీ తీసుకుని. సో వాడైతే అలా డ్రాయింగ్ వేసుకుంటూ ఉన్నాడు. వాళ్ళ ఫాదర్ వాళ్ళు అయితే కూర్చుని ఇలా డ్రాయింగ్ అయితే వేపిస్తున్నాడండి. మా హస్బెండ్ వేస్తున్నాడు అనమాట. చాలా అంటే చాలా బాగా వేశాడు. ఆ తర్వాత మీకు చూపిద్దామన్నా కూడా ఏం లేదు, నెక్స్ట్ డే ఇంకా వేస్తాడులే అని చెప్పేసి నేను తీసి దాసేసాను మిగతాది. ఆ పార్ట్ ఏం చేశాడు అంటే మంచిగా గీతలు గీశాడు. అది కూడా 1 మంత్ అయిన తర్వాత ఇచ్చాను నేను ఈ బుక్స్, ఎందుకంటే అప్పుడు ఏం తెలియట్లేదు అసలు, మరీ పిచ్చి గీతలు గీస్తున్నాడు అని భయం వేసి. సరదాగా అలా కొంచెం చల్లగా ఉందని చెప్పేసి కిందకి వెళ్ళాము. ఆపోజిట్లో అయితే హోటల్ ఏదో కట్టారు, సో అక్కడ రోడ్డు కూడా వేశారండి. ఇక్కడైతే వెహికల్స్ ఏం తిరగవు పెద్దగా. ఇక్కడ తీసుకొచ్చాము కదా అని ఆపోజిట్కి అయితే వస్తే ఇక్కడైతే మా హస్బెండ్ వీడు కలిసి ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. ముట్టుకునే ఆట ఆడుతున్నారు ఇక్కడ వీళ్ళు. సో మా వాడు దొరకట్లేదు అని చెప్పేసి కొంచెం పేషెన్స్ అయితే తగ్గిపోతుంది, వాడికి కోపం వస్తుంది అనమాట దొరకకపోతే.
సో అదనమాట. సరదాగా నేను అలా రికార్డ్ చేసా. అన్నీ చేతిలో మొబైల్ ఉండి అన్నీ రికార్డ్ చేసే అలవాటు ఉన్న వాళ్ళకి ఇలానే రికార్డ్ చేస్తూ ఉంటారేమో. నెసెసరీ అయినా అన్నెసెసరీ అయినా మొత్తం అంతా రికార్డ్ చేసే హ్యాబిట్ అయితే నాకు ఉందండి. ఏదర్ ఇది గుడ్డా బ్యాడా అన్నది నాకైతే ఏం తెలీదు. ఓకే, బట్ నా ఉద్దేశంలో అయితే ఎనీవే మనకు అలవాటైంది కాబట్టి ఇంకేం చేయలేము అంతే. సో ఇదైతే ఇంకా మా సిస్టర్ వచ్చినప్పుడే ఇవన్నీ కూడా అనమాట. మంచిగా మా వాడిని ఒక మాల్కి తీసుకెళ్తే అక్కడ కొంచెం ఆడుకున్నాడు. బట్ ఏంటి అంటే మా దగ్గర కార్డ్ లేదు, అవేమీ కార్డ్ లేకుండా వర్క్ అవ్వవు, ఓన్లీ కార్డ్ మీదే అన్నారు. మనీ పెట్టి ఆడిపించే అయితే ఏమైనా ఆడిపించవచ్చు, కానీ ఇలా కార్డ్స్ మీద ఆడిపించే అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మాల్కి వెళ్తూ ఉంటాం. అన్ఎక్స్పెక్టెడ్గా అప్పుడైతే మేము ఏదో మాల్కి వెళ్ళాము, అబ్బా గుర్తు రావట్లా, జేపీ సినిమాస్కి వెళ్ళాము, అక్కడ ఉన్నదన్నమాట ఇది. సో అక్కడ మాల్ ఇది. అలా జిఎస్ఎం మాల్ ఒకసారి అలా మారుతూ ఉంటాం కదా, ఒక కార్డు ఒక చోట ఏం పనిచేయదండి, అందుకోసం ఏమంత ప్రిఫర్ చేయలే. ఇక్కడ చూసారా, మేమిద్దరం అయితే వీడియో ఫొటోస్ ఇవన్నీ అయితే దిగుతూ ఉన్నాము. ఎక్కడికి వెళ్ళినా ఇంక అదే పని నాకైతే. మా చెల్లేమో ఓకే మా అక్క తీస్తుంది కదా అని చెప్పేసి వస్తుంది, పాపం అది కాదు అనలేక సమ్ టైమ్స్ కాదు అని చెప్తుంది, కానీ చాలా వరకు నన్ను ఎంకరేజ్ చేయడానికి వస్తుంది. ఇంకా ఇక్కడైతే మేము ముగ్గురం కలిసి దిగాము. నార్మల్గా ఇవన్నీ కూడా ఫొటోస్ వీడియోస్ దిగుతూ ఉంటాం అంతే ఎక్కడికి వెళ్ళినా. సో అదొక హ్యాబిట్ అయిపోయింది అంతే. సో చాలామంది ఇలా దిగారు అంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. నేను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటికి కొంచెం లాంగ్ గ్యాపే ఉంటుంది నాకైతే. ఓన్లీ యూట్యూబ్ దీన్ని మాత్రమే నేను రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఏం ఆడుతున్నారు, నేను కూడా ఆడతా అని చెప్పేసి అన్నాడు. బట్ వాడు ఏం ఆడుతున్నాడు అని చెప్పేసి అంటే సంథింగ్ ఏదో ఆడుతున్నాడు, అది కూడా కార్డు మీద రన్ అయ్యేదే. అవన్నీ ఎందుకు కానీ ఇక్కడైతే ఒక లాలీపాప్ అండి, ఇదైతే దీనికి అంటే ఇలా తిరిగేదాని పేరు. విపరీతమైన భయం వేస్తుంది నాకు అది చూస్తేనే. ఇంకా మేము ఏమేమి ప్లేస్ విజిట్ చేసాము అంటే మా సిస్టర్ వచ్చినప్పుడు విలేజ్లో అయితే చూపించా సిద్ధాంతం అని చెప్పి. అంతకుముందు ఇంకొక వీడియో పోస్ట్ చేసా. ఇక్కడ వచ్చేటప్పటికి స్నో వరల్డ్కి అయితే వెళ్ళాము. ఆ స్నో వరల్డ్లో అనమాట ఇదంతా కూడాను. అలా మొత్తం డేస్ అన్నీ కూడా చాలా బిజీ బిజీగా ఏదో ఒక చోటకి వెళ్తూ అలా అయితే మేము స్పెండ్ చేసాము. ఫైనల్లీ తను వెళ్ళే డే అయితే వచ్చింది, మా అందరినీ బాగా మిస్ అయింది, వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే మళ్ళీ తర్వాత వస్తుంది, అప్పుడు మళ్ళీ మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే మా బుడ్డోడికైతే బాయ్ చెప్తుంది. మా మమ్మీ అయితే కొంచెం దగ్గర వరకు వెళ్ళారు, మళ్ళీ లోపలికి వెళ్ళే కూడా టైం ఉంది, వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి అంటే.
ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం అయితే తనని బాగా మిస్ అవుతూ ఉంటామండి. ఎప్పుడు కూడా రెగ్యులర్గా కాల్ ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాము. మోస్ట్లీ మా చెల్లికి నాకు టైమింగ్ సెట్ అవ్వకపోయినా, అంటే నాకు బాబుండి హడావుడి అది ఇది టైం సెట్ అవ్వకపోయినా మా మదర్తో మాట్లాడుతూ ఉంటుంది కదా. మా మదర్ని నేను అడుగుతూ ఉంటా, ఏం చేస్తుంది మమ్మీ చెల్లి ఏంటి అని. లేదు అంటే మేమిద్దరమే కాల్ చేసి చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటాం. ఎయిర్పోర్ట్ అయితే ఇలా ఉంది. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చిందా? మీలో ఎవరికైనా నచ్చితే కనుక వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. నేను ఎప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాను, బట్ ఎప్పుడు కూడా నేను ఈ ప్లేస్ని అయితే చూడలేదు. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఉంది చిన్నది ఇలా అని చెప్పేసి చాలా అంటే చాలా బాగుంది కదా. ఎర్లీ మార్నింగ్ 4:30కి ఏమో ఇది అనుకుంటా జరిగింది. సో మేమైతే కారే బుక్ చేసుకుని వచ్చాము. రిటర్న్ కూడా కార్లోనే వెళ్ళిపోతాం. సో ఇంకా ఏదో బుక్ చేసుకోవాలి లేదా ఏమైనా వెహికల్ వస్తుంది మాట్లాడాలి ఇలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఫోన్ అయితే పడద్దేమోనన్న భయం వేసింది నాకు ఇక్కడ, అంత ఇదిగా అనిపించింది. ఇంక ఇక్కడ లోపల వర్క్ చేస్తున్న వాళ్ళని చూసి అయితే నాకు ఏంటబ్బా పాపం వీళ్ళు అలా వాటర్లో చేస్తున్నారు, మంచిగా చేతులు కాళ్ళు ఇవన్నీ అయితే నానిపోయినాయి. వచ్చిన వాటర్ని మొత్తం లోపలికి తోస్తూ ఉండాలి ఇక్కడైతే. కానీ ఇక్కడ ఇదేంటి బాగుంది కదా ఇదంతా చూడడానికైతే మనకి లైటింగ్స్తో వీటితో దానికి తగ్గట్టే మెయింటెనెన్స్ కూడా ఉంటుంది అని ఆ తర్వాత అర్థమైంది నాకు. కొంచెం వాటర్ బయట ఉండిపోయినా అదేంటి నాచు అది పడుద్ది, అక్కడి నుంచి పురుగులు వస్తాయి, ఇదంతా అన్హైజీనిక్ అవుద్ది. చాలా హైజీనిక్గా మెయింటైన్ చేయడానికి వాళ్ళు చాలా.